అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to manamtv. ప్రస్తుతం లైవ్ లో జాయిన్ అయ్యారు జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి అడ్వకేట్ రజనీ గారు. వారితో మాట్లాడదాం. రజనీ గారు నమస్తే అండి.
నమస్తే వలి గారు.
రజనీ గారు, వీధి కుక్కలకు సంబంధించి సుప్రీం కీలక ఆదేశాలు ఇచ్చింది. సుప్రీం ఆదేశాల్లో ముఖ్యంగా స్టెరిలైజేషన్ తర్వాత కుక్కల్ని వదిలేయచ్చని కూడా పేర్కొంది మేడం. అలాగే వాటికి ఫుడ్ పెట్టడానికి బహిరంగ ప్రదేశాల్లో ఎక్కడ పడితే అక్కడ ఫుడ్ పెట్టకండి, వాటి కోసం ఒక ప్రత్యేక స్థలాలను కూడా కేటాయించండి అని కూడా ఆదేశాలు ఇచ్చింది. లేటెస్ట్గా ఇచ్చినటువంటి ఈ డైరెక్షన్స్ని ఏ విధంగా చూడాలి? ముఖ్యంగా మీ గురించి కూడా మాట్లాడుకోవాలి. మీరు కూడా జంతు ప్రేమికులు, కుక్కలకి బాగోగులు చూస్తూ ఉంటారు, వీధి కుక్కల్ని ప్రేమిస్తూ ఉంటారు. ఏం చెప్తారు ఈ ఆదేశాలని?
నమస్తే వలి గారు. ముఖ్యంగా ఈ ఏదైతే ఈ కుక్కలకు సంబంధించినటువంటి జడ్జిమెంట్ గతంలో సుప్రీంకోర్టు ఇచ్చింది. అసలు వీధి కుక్కలు ఎక్కడ వీధిలో ఉండడానికి వీల్లేదు, వీధి కుక్కలన్నిటినీ వేరే ఒక ప్రత్యేకమైన ప్రదేశంలో వాటికి ఫుడ్ పెట్టి స్టెరిలైజేషన్ చేసి వాటికి శుభ్రమైన ప్రదేశాలలో వాటిని కేటాయించండి, ఎక్కడ వీధిలో తిరగడానికి వీల్లేదనింది సార్. తర్వాత తర్వాత మళ్ళా కొంత జడ్జిమెంట్ మారింది. ఆ జడ్జిమెంట్ మారి మళ్ళీ ఇచ్చినటువంటి ఆదేశాలు ఏంటంటే వీధి కుక్కల్ని స్టెరిలైజేషన్ చేసి వారి వీధుల్లో వదిలేయచ్చు, కానీ బహిరంగ ప్రదేశాలలో ఫుడ్ పెట్టకూడదు. సో ఫుడ్ ఎక్కడో తీసుకొని వెళ్ళి ఒక ప్రత్యేకమైన ప్రదేశాల్లో పెట్టాలి అని ఒక జడ్జిమెంట్ వచ్చింది. అంటే వీధి కుక్కలకి ప్రతిరోజు నేను ఫుడ్ పెడుతుంటాను, డైలీ ఒక అరవై కుక్కలకి ఫుడ్ కలెక్ట్ చేసి మరి ప్రతి వీధిలో పెట్టి వస్తుంటాను. సో నాకు వాటి గురించి పూర్తిగా అవగాహన ఉంది. సో నేనేమంటున్నానంటే అవగాహన ఉన్న వాళ్ళు ఇస్తే ఒక జడ్జ్మెంట్ ఇంకా బాగుండేది. ఎందుకంటే వీధి కుక్కలకి పెట్టేటటువంటి ఫుడ్ ప్రత్యేకమైన ప్రదేశాలలో పెట్టమని చెప్పారు. ప్రత్యేకమైన ప్రదేశాలకు వీధి కుక్కలు రావండి. వీధి కుక్క అంటే ఆ వీధి దాటి పక్కకి రాదు. ఇప్పుడు సపోజ్ నేను ఒక అరవై కుక్కలకి ఫుడ్ పెడుతుంటాను, ఒక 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 పది పది బజార్లు అంటే పది సందులు అనమాట. సో పది వీధులలో కుక్కలకు పెడుతుంటాను. ఏ వీధిలో పెట్టే ఫుడ్ ఆ వీధిలో కుక్కలు మాత్రమే తిడతాయి. పక్క వీధికి ఒకవేళ మనం ఫుడ్ పెట్టినా అక్కడికి రావవి. ఆ కుక్కలు ఈ కుక్కలని అక్కడికి రానివ్వు. బట్ అవి చాలా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయండి. మనం ఏంటంటే సంపాదన కోసం పక్క జిల్లాలు వెళ్ళిపోతాం, పక్క రాష్ట్రాలు వెళ్ళిపోతాం, పక్క దేశాలు కూడా వెళ్ళిపోతాం. కానీ అవి ఆ వీధి దాటి పక్కకి రావు. సో నా చేతిలో ఒక ఫుడ్ కవర్ ఉందనుకోండి, అవి అక్కడికి పెట్టేస్తాను. మళ్ళీ ఇంకొక వీధిలోకి వెళ్ళిపోతుంటే అవి నా వెనకాల పరిగెట్టుకుంటూ వస్తాయి. కొంత ఫుడ్ పెట్టేసిన తర్వాత ఎక్కడి వరకు వస్తాయి? ఇంకొక వీధి వరకే వస్తాయి. ఆ వీధి స్టార్టింగ్ లో ఆగిపోతుంది. ఆ వీధిలో కుక్కలు ఈ వీధిలో వాటికి రానివ్వవు. సో ఇచ్చిన జడ్జిమెంట్ లో ప్రత్యేకమైన ప్రదేశాలలో ఫుడ్ పెట్టండి అన్నారు, అది ఇంప్లిమెంట్ అవ్వదు. ఎందుకంటే మనం పెద్ద పంచభక్ష పరమాణాలు పెట్టినా, చికెన్ లెగ్ పీసులు పెట్టినా కుక్కలు వాటి వీధి దాటి ప్రత్యేక ప్రదేశాలకి రావు. ఇంకొకటి ఏం చెప్పారంటే వీధి కుక్కలకి బహిరంగ ప్రదేశాలలో ఫుడ్ పెట్టకూడదు. మరి ఎక్కడ పెడతాము?
వీధి కుక్కలు అన్నిటిని తీసుకొని ఒక ఇంట్లో తీసుకొచ్చి ఫుడ్ పెట్టడానికి ఆ వీధిలో వారు ఎవరైనా ఒప్పుకుంటారా? వీధిలో కుక్కలకి వీధిలో ఫుడ్ పెడుతుంటేనే చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో పోట్లాడుతుంటారు. అట్లాంటి వీధి కుక్కలని బహిరంగ ప్రదేశాల్లో పెట్టకుండా ఇళ్లలో తీసుకెళ్లి పెట్టడానికి ఒప్పుకుంటారు?
మేడం, ఈ తీర్పు సరిగా లేదంటారా? మీరు అడ్వకేట్ కూడా
అంటే అంటే ఈ తీర్పు సరిగా లేదు అనే కంటే ఈ తీర్పు ఇచ్చిన వారికి కుక్కల మీద అవగాహన లేదు అనే చెప్పాలి. ఎందుకంటే కుక్కలని ప్రేమించే వాళ్ళకి, యానిమల్ లవర్స్ కి అవి ఎలాంటి ఫుడ్ తింటాయి, ఎక్కడ తింటాయి. ఇప్పుడు వర్షాకాలం ఉంటుందండి, వర్షాకాలం మనం కూడా బయటికి రాని ప్రదేశాలు పరిస్థితులు ఉంటాయి. ఆ టైంలో కుక్కలు వర్షాలకి రోడ్డు మీదకి రావు.
అవును.
అలా ఒక నాలుగు రోజులు ఐదు రోజులు వర్షాలకి మనం ఇంట్లో దాక్కుని చక్కగా సేఫ్ గా తింటాం. వాటికి ఫుడ్ దొరకదు. అవి ఎక్కడో ఒక వెహికల్స్ కార్ల కిందో బస్సుల కిందో అక్కడికి నీళ్లు వచ్చేస్తే ఎక్కడెక్కడో నక్కి ఉంటుంటాయి. అదే రకంగా బాంబులు, దీపావళి అటువంటి పరిస్థితుల్లో బాంబులు వేస్తుంటారు. ఎవరైనా చనిపోయినా బాంబులు పేలుస్తారు. వాటికి చిన్న శబ్దం కూడా బాగా పెద్దగా వినపడుతుంది. ఆ బాంబుల సౌండ్ కి వాటికి తల నరాలు దెబ్బతినిపోయే పరిస్థితి ఉండే అవి అటు ఇటు పరిగెట్టేస్తుంటాయి. అవి ఎటు పోతుంటాయో వాటికే తెలియదు. ఆ టైంలో ఎదురుగా వచ్చిన వాళ్ళని వెంబడిస్తుంటాయో లేకపోతే ఇంకొకటి ఇబ్బంది. సో అసలు కుక్కలు కరిసి ర్యాబిస్ వ్యాధి వస్తుంది అంటే మా ఇంట్లో పెంచుకునే కుక్కకి రెగ్యులర్ గా మేము ఇంజెక్షన్స్ చేయించుకుంటాం, సంవత్సరానికి ఒకసారి, సంవత్సరానికి రెండు సార్లు అట్లా. అది ఒకవేళ స్నానం చేసేటప్పుడు కరిచినా మాకేం కాదు. అలాగే ప్రతి వీధిలో కుక్కకి కూడా ఇంజెక్షన్స్ చేపిస్తే ఆ కుక్క కరిసినా కూడా మనకి ర్యాబిస్ రాదు. పెద్ద పెద్ద మున్సిపాలిటీలో ఉంటారండి మున్సిపల్ కమిషనర్, పర్ సపోజ్ మా గుంటూరులో ఉంటారండి మున్సిపల్ కమిషనర్ గారు. మా వీధి కుక్కలకి అంటే సంబంధించి ఒక పెద్ద ప్రత్యేకమైన ప్రదేశం ఉంటుంది. అక్కడికి వెళ్ళి సార్ అక్కడ శానిటేషన్ లేదు సార్, శుభ్రంగా లేదు, ఒకరు కుక్కలు పెట్టే ఫుడ్ వాళ్ళు సరిగా పెట్టట్లేదు, కుక్కలకి చేసేటటువంటి పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ ఇవన్నీ సరిగా చేసేవాళ్ళు లేరు సార్, కుక్కల్ని చంపేస్తున్నారు సార్, అక్కడ ఒక భయంకరమైన స్మెల్ వస్తుంది సార్ అని మేము చెప్తుంటే, లేదే నేనే ఇప్పుడు రెండు గంటలు అక్కడే ఉండొచ్చాను రజనీ గారు, అంతా సేఫ్, చాలా బాగుంది, మీరు కూడా వచ్చి చూడాల్సింది అని అనేవారండి. తర్వాత ఢిల్లీ నుంచి ఒక స్క్వాడ్ వచ్చారండి. నేను చెప్పిన సెకండ్ డేనే ఢిల్లీ నుంచి ఒక స్క్వాడ్ వచ్చారు. సడన్ గా వాళ్ళు కుక్కల్ని పెంచే ప్రదేశానికి వెళ్ళి చెక్ చేసి అక్కడ కంప్లైంట్లు రాసినారు. అప్పుడు నేను మళ్ళీ అదే కమిషనర్ని కలిసిన, అదేంటి సార్ కుక్కలు పెట్టే ప్రదేశం సరిగా లేదు సార్, శానిటేషన్ లేదు, వాటికి ఫుడ్ లేదు, డాక్టర్ సరిగా లేరు, అవి చచ్చిపోతున్నాయి సార్, ఆ ఒక వీధిలో కుక్కల్ని ఇంకొక వీధిలో తెచ్చేస్తున్నారు, పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేస్తున్నారు అని చెప్పి కడుపుతో ఉన్న కుక్కను తెచ్చేస్తున్నారు, అది అక్కడే కనేసింది, ఇలా చెప్తుంటే అవన్నీ ఆయనకి తెలియట్లే. అంటే ఆయన వచ్చే టైం చూసుకుని వాళ్ళు అలా చేసేస్తున్నారు నీట్ గా. కాసేపు ఆయన వెళ్ళిపోగానే మళ్ళీ యథావిధిగా చేసేస్తున్నారు. సో అక్కడ ఢిల్లీ నుంచి వచ్చే స్క్వాడ్ వారు కంప్లైంట్ ఇచ్చి ఆ టీం టీం మొత్తాన్ని క్యాన్సిల్ చేసి మళ్ళీ ప్రత్యేకమైన బృందాన్ని గుంటూరుకి సంబంధించినటువంటి మున్సిపాలిటీ పరిస్థితుల్లో వేసినారండి. సో ఏదైతే ఒక చట్టాలు వచ్చినాయో ఆ చట్టాలు ఇంప్లిమెంట్ చేయడానికి ఆ చట్టాల గురించి అవగాహన తెలిసిన వారైతే బాగుండేది. ఎందుకంటే ఇప్పుడు బహిరంగ ప్రదేశాల్లో పెట్టకూడదు అనేది ఒక తప్పు, అక్కడ కాకపోతే ఇంకెక్కడ పెడతామండి. సో ప్రత్యేకమైన ప్రదేశాల్లో పెట్టండి అంటే ప్రత్యేకమైన ప్రదేశాలకు అవి రావు, అవి ఆ సందుని దాటి అవి రావు. గ్రామ సింహాలు అంటే గ్రామాల్లో ఉండే కదా, మీరు రమ్మన్నారు కదా అని సిటీకి వచ్చేస్తాయండి? రావు కదా. ఏ వీధులు ఆ వీధులే ఉంటే ఆ వీధి దాటి బయటికి రావు. ఫర్ సపోజ్ వాటి నీతి ఎలా ఉంటుందంటేనండి, ఫర్ సపోజ్ నేను ఒక చికెన్ జాయింట్స్ అన్ని పట్టుకొని వెళ్ళాము అనుకోండి, కొంత వేసాను, కొంత ఇంకొక బజార్లో కదా వేయాలి. నేను వెళ్ళిపోతుంటే అవి నా చేతిలో కవర్లు లాగేసుకొని చించేసి కింద పడేసి అలా తినవండి, వేసినవే తింటాయి, వేసినవే తింటాయి. అసలు వాటి నీతి చూస్తే మనం అసలు పక్క పక్క సందులో పెడితేనే రావు పంచపక్ష పరిమళాలు. మీరు ఎక్కడో ప్రత్యేకమైన ప్రదేశాలు అవి ఎక్కడో వాటికి ఎలా తెలుస్తుందండి? పేపర్ స్టేట్మెంట్ ఇద్దామా, లేకపోతే వీధుల్లో బోర్డులు రాద్దామా, మీకు ఫుడ్ కావాలంటే ఆ ఏరియాకి రండి, అక్కడ బాగా ఫుడ్ పెడతారు. ఎవరు పెడతారు? వాటికి ఇంజక్షన్లే చేపించారు సార్. వాటిని ప్రత్యేకమైన ప్రదేశాల్లో పెట్టిన ఒకటి వంద కుక్కలు, యాభై కుక్కలు, డెబ్బై కుక్కలు వాటికే ఫుడ్ పెట్టరు. వీధి వీధికి వచ్చి ఫుడ్ పెడతారా మున్సిపాలిటీ వాళ్ళు? ఒక జాతి జాతి అంతరించిపోతుందండి. ఇప్పటికే వసుడేవుడు అంటారు, వాడే గాడిద కాళ్ళు పట్టుకున్నాడని చెప్తే గాడిదంటే ఎలా ఉంటుంది అనేది పిల్లలకి చెప్పలేము. ఎందుకంటే గాడిదలు అంతరించిపోతున్నాయి, గాడిదలు కోసుకుని తినేస్తున్నారు కూడా. ఇదే రకంగా వరాహమూర్తి అని చెప్పుకుంటాం, ఇప్పుడు ఆ వరాహాలు కనిపించట్లా. ఇప్పుడు వరకు మనం చెప్పుకునే కాలభైరవులు ఇప్పుడు కనపడుతున్నారు. కొన్ని రోజులకి వాటిని కూడా అంతరించేసి బోన్లో సింహాలని, అంటే అడవిలో సింహాల్ని బోన్లో పెడతారు కానీ గ్రామ సింహాలని కూడా బోన్లో పెట్టేయండి అనేటువంటి చట్టం అంతకుముందు వచ్చిందండి. పాపం దాన్ని బెటర్ ఆఫ్ గా ఇచ్చిన చట్టం. కానీ ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడం కడు కష్టసాధ్యం. బహిరంగ ప్రదేశాల్లో కాకుండా ఇక్కడ పెట్టలేము, ప్రత్యేక ప్రదేశాల్లో పెట్టలేము. మరి ఇంత గొప్ప చట్టం ఇచ్చినప్పుడు ఈ చట్టాన్ని ఆవులకి ఎందుకు ఇంప్లిమెంట్ చేయరు? ఆవులు బహిరంగంగా పాపం రోడ్డు మీద కూర్చుని న్యూస్ పేపర్లు, మనం పోస్టర్లు అతికిస్తాం చూడండి, ఆ పోస్టర్లు తినడం, చెత్త బుట్టలో పడిన కవర్లు తినడం.
అంటే కుక్కల్ని పట్టుకునే వాళ్ళని అడ్డుకున్న జరిమానా విధిస్తామని కూడా ఒకటి ఆదేశం ఉంది మేడం.
అంటే కుక్కల్ని కుక్కల్ని పట్టేసుకుంటుంటే ఈ వీధిలో కుక్కల్ని పట్టుకోకండి అని కొంతమంది చెప్తుంటారండి. కానీ ఆ వీధిలో కుక్కల్ని పట్టుకుని వాటికి ఇంజక్షన్లు చేపించి మళ్ళీ ఆ వీధిలోనే దింపాలి. సో అది కరెక్ట్ అన్నమాట. ఎందుకంటే వీధిలో కుక్కల్ని పట్టుకుంటే తీసుకెళ్ళకండి అంటే వాటిని చంపడానికి తీసుకెళ్ళట్లేదు కదా, స్టెరిలైజేషన్ చేయడానికి కదా. స్టెరిలైజేషన్ చేశాక, ఇంజక్షన్స్ ఇచ్చాక, వ్యాక్సినేషన్ అయ్యాక మళ్ళీ వాటిని తీసుకొచ్చి, అంటే పిల్లలు కుక్కల్ని ఆపరేషన్ చేయిస్తారు, వ్యాక్సినేషన్లు వేస్తారు. అలా వేసి దించేస్తే ఆ బజార్లో ఉండే కుక్కలు అవి మనుషుల్ని కరిసినా వాటికి రాబిస్ రాదు, అవి కరవవు. అవి ఫుడ్ కోసమో, లేకపోతే వాటి మీద రాళ్లు వేస్తేనో, లేకపోతే అర్ధాంతరంగా బాంబులు పేలినప్పుడు వాటికి అపస్మారక స్థితి వచ్చినప్పుడు ఎదురు పడ్డము అట్లా జరుగుతుంది తప్ప ప్రత్యేకించి అవి కరిసేవి ఏమి ఉండదండి. ఎవటి అంటే వాటి గుణం అది, అంటే వాటి ప్రాణరక్షణ అంటారు చూడండి ఆ మాదిరిగా. సో ఖచ్చితంగా ఆ అంటే కుక్కల్ని పట్టుకునేటప్పుడు ఎవరు అడ్డగించకండి, వాటికి ఇంజెక్షన్స్ స్టెరిలైజేషన్ అట్లా చేసి తీసుకొచ్చి మళ్ళీ అక్కడే అప్పచెప్పాలి. ఇంకొకటి ఏంటంటే ఇవి మర్చిపోతుంటారండి, ఏ వీధిలో కుక్కల్ని పట్టుకుని వెళ్ళి ఇంజెక్షన్స్ చేసి మళ్ళీ ఆ వీధిలో దించకుండా ఇంకొక వీధిలో దించారనుకోండి, ఆ వీధిలో కుక్కలు ఈ కొత్త కుక్కని రానివ్వు, ఆ వీధిలో కుక్కలు ఈ కుక్కల్ని బతకనివ్వు, అవి అక్కడ ఇమడలేవు. సో దానివల్ల చాలా అంటే మనలో మనకి బయట వాళ్ళు వస్తే ఇమడలేని చూడండి, ఆ వీధిలో అలవాటైపోయిన కుక్కలు ఉంటాయి, అవి బయట కుక్కల్ని రానివ్వు, బయట కుక్కల్ని ఇక్కడ ఫుడ్ కూడా తిననివ్వు.
ఫర్ సపోజ్ ఎప్పుడు నేను రెగ్యులర్ గా ఒక వా- ఒక వీధిలో ఐదు కుక్కలకు పెడతానండి. ఒక రోజు ఎవరో ఇలాగా వ్యాక్సినేషన్ చేయించి ఒక కుక్కను అక్కడ వదిలేసినారు. పాపం ఆ కుక్క ఆ వీధిలోనే ఉంది, అక్కడ దాటి బయటికి వెళ్ళలేకపోతుంది. నేను ఏ ఫుడ్ వేసినా ఈ కుక్కలు ఆ కుక్కను తిననివ్వదండి. అంటే ఇవి సీనియర్లు అవి జూనియర్ లాగా వాటికి కూడా పక్షపాతం ఉంటుందేమో. సో అట్లాంటి పరిస్థితుల్లో వాటికి ఒక బుక్లెట్ ఉంటుందండి. ఏ వీధిలో పట్టుకున్న వాటిని మళ్ళీ ఆ వీధిలోనే దింపాలి, వాటికి వ్యాక్సినేషన్ వేయించి దింపాలి. లేకపోతే ఈ ఫుడ్ అనేది ఇంప్లిమెంట్ అవుదండి. అసలు ఈ ఫుడ్ పెట్టమని అడిగారు కదా, ఈ ఫుడ్ ఎక్కడ పెట్టాలి, ఎవరు పెట్టాలి? అండ్ యానిమల్ లవర్సా? యానిమల్ లవర్స్ ఏ వీధిలో ఆ వీధిలోనే ఉండి పెడితే బాగుంటది, కానీ ఎక్కడికో వెళ్ళి పెడితే అవి రావు కదా. సో కొంత ఈ చట్టంలో కొంత ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయండి. వీటిని ఇంప్లిమెంట్ చేయడం కానీ ఇంప్లిమెంట్ అవ్వడం కానీ సో కడు కష్టసాధ్యం. నేను అందుకే మీకు చెప్తున్నాను, ఇంత గొప్ప చట్టాలు ఆవులకి తీసుకొస్తే చాలా బాగుంటుందండి. ఆవులు చక్కగా నిలకడగా ఒక చోట కూర్చుంటాయి, అవి కుక్కల్లాగా అటు ఇటు వెళ్ళిపోవాలని తాపత్రయపడదు. చక్కగా ఆవులకి మంచిగా షెల్టర్లు పెట్టి వాటికి మంచి ఫుడ్ పెట్టండి. రోడ్డు మీద కాగితాలు కవర్లు తిని వాటికి రోగాలు తెచ్చుకుని వాటిని కూరల్లో మాంసాల్లో వండేసి ఆ రోగాలు జనాలు తెచ్చుకునే కంటే ఆవుని చంపకుండా ఆవుని సంరక్షణ లేకపోతే ఆవు సురక్షితంగా ఉండడం అది దేశ క్షేమమే కదా. ఎందుకంటే హిందూ ధర్మం మొదటి ముద్ద ఆవుకి చివరి ముద్ద కాలభైరవుడికి పెట్టాలని ఒక చట్టం శాస్త్రం ఉంటుంది కాబట్టి ఆ ధర్మాన్ని ఆ శాస్త్రాన్ని ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుంది. సో సుప్రీంకోర్టు వారిని మరొక్కసారి విన్నవించుకుంటున్నాం, నడి రోడ్డు మీద ఆవులు ట్రాఫిక్ ఇబ్బంది కలిగించడం, అదే రకంగా నడి రోడ్డు మీద ఆవులు చెత్త కాగితాలు కవర్లు తిని రోగం బారిన పడడం, ఆవుల్ని నరికేయడం, ఆవుల మీద అద్భుతమైన చట్టాలు ఉన్నాయండి. ఆ మగ మగ ఆవుని అంటే దున్నపోతుని కూడా పదిహేను సంవత్సరాలు దాటాకో లేకపోతే వాటి అనారోగ్య పరిస్థితి ఉన్నాకో అది వెటర్నరీ డాక్టర్ సర్టిఫైడ్ చేశాకో అవి కూడా ఆ, ప్రత్యేకమైన కమ్యూనిటీ వాళ్ళే చంపాలని, లేకపోతే ప్రత్యేకమైన పర్పస్ కోసమే చంపాలని, అంటే వాళ్ళు కూడా చెప్పులు కుట్టే వృత్తితో ఉన్నప్పుడు మాత్రమే వీటిని చంపాలి. ఇవి అద్భుతమైన చట్టాలు ఉన్నాయండి, వాటిని ఇంప్లిమెంట్ చేయరు. నడి రోడ్డు మీద ఉండే ఆవులకి ఓనర్లు ఎవరు? ఆ, అవి ఎంత అనారోగ్య పారి పడిపోతున్నాయి, నడి రోడ్డు మీద బిడ్డల్ని కనేస్తున్నాయి, నడి రోడ్డు మీద దూడలు చనిపోతున్నాయి. సో వాటికి ప్రొటెక్షన్ ఇవ్వాల్సినటువంటి బాధ్యత అండి.
Okay,
సో కొంచెం చట్టాల్లో మార్పు రావాలి. ఆ, మనతో పాటు పుట్టినటువంటి ప్రతి ప్రాణిని కాపాడుకోవాల్సిన బాధ్యత ధర్మం మనదే కాబట్టి మనం దాన్ని కాపాడుతూ సంరక్షిస్తూ ఉండాలండి.
yes, thank you very much Rajini garu.
నమస్తే.